అనేక జబ్బులను నమిలి తినే కాకర చెట్టును గురించి. కాకర చెట్టు రూప గుణ ధర్మాలు. కాకర చెట్టు తెలుపు, ఆకుపచ్చ రంగుల కాయలను కాసే రెండు విధాలుగా ఉంటాయి. అవిగాక ఆకాకరకాయలు, గొడ్డు కాకరకాయలు అనే రకాలుగా మనం వాడుకోవటం మీకు తెలుసు. ఇవి చిరు చేదుగా ఉండి రుచిని కలిగిస్తూ నేత్ర రోగాలను, మేహాలను హరించి వేస్తాయి. మజ్జిగలో ఉడికించి నీటిని తీసివేసి మిగిలిన దినుసులు కలిపి వండిన కూర చాలా ఆరోగ్యంగా ఉంటుంది. లేతర కా లేత కాకరకాయ అన్ని జబ్బులను జయించగల త్రిదోషహరమైనది ఆయు అని ఆయుర్వేద శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కాకరకాయ కూరను నెయ్యితో కానీ, పులుసుతో కానీ, ఆవాల పొడితో కానీ తయారు చేసుకుని తింటే ఏ దోషము ఉండదు. కాకరకాయలను గుండ్రంగా తరిగి ఎండబెట్టి నిలువ చేసుకోవాలి. అప్పుడప్పుడు వీటిని నేతిలో వేయించి కూరల్లో కలుపుకొని తింటుంటే ఈ కాకరకాయ వరుగులు చాలా రుచికరంగా అన్ని రోగాలకు పథ్యంగా పనిచేస్తాయి. కాకరకాయ విత్తనాలు, నేరేడు విత్తనాలు, పొడపత్రి సమాన భాగాలుగా తీసుకుని విడివిడిగా దంచి మూడు కలిపి జల్లించి నిలువ చేసుకోవాలి. రోజు రెండు పూటల ఆహారానికి అరగంట ముందు రోగ తీవ్రతను బట్టి పావు చెంచా నుండి ఒక టీ చెంచా మోతాదు వరకు మంచినీటితో సేవిస్తూ ఉంటే మధుమేహం పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఇది మధుమేహానికి మహా మంచి యోగము గల పొడి. చర్మరోగ మచ్చలు తగ్గుటకు కాకర లేక ఆగాకర పువ్వులను మెత్తగా నూరి పైన లేపనం చేస్తుంటే చర్మరోగం వల్ల వచ్చిన మచ్చలు చర్మపు రంగులో కలిసిపోతాయి. ఇన్సులిన్కు బదులు కాకర రసం. రోజు పరగడుపున కాకరకాయలు రసం పది గ్రాములు మోతాదుగా తాగి పొట్టు గోధుమ పిండితో తయారు చేసిన రొట్టెలో వెన్న కలుపుకొని తింటూ ఉంటే మూడు నాలుగు వారాలలో చక్కెర పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఇన్సులిన్ ఎక్కువగా ఉపయోగించేవారు వారు తమ శారీరక బలాన్ని బట్టి కాకరాకు రసం ఇరవై గ్రాముల వరకు తీసుకుంటూ క్రమంగా ఇన్సులిన్ని మార్ మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.